మొత్తానికి హాస్పిటల్లో అఘోరికి అన్నం ముద్దలు పెడుతున్న శ్రీవర్షిణి. అయితే అఘోరి ఆరోగ్యం క్షీణించడంతో అయితే అఘోరి ఎంతసేపు శ్రీవర్షిణి గురించి మాట్లాడడం, శ్రీవర్షిని తలుచుకోవడం, శ్రీవర్షిణి గురించి ఏడవడం, ఆమె గురించే ఇంకా వేరే తప్ప మొత్తానికి శ్రీవర్షిణి హాస్పిటల్కి అఘోరి శ్రీనివాస్ని చూడడానికి అధికారులు తీసుకొచ్చారట. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా ఈయన భోజనం చేయడం మానేశాడు, నీళ్లు తాగడం మానేశాడు. మొత్తానికి ఈ యొక్క జైల్లో రక్తం కూడా కక్కుకున్నాడట. అయితే ఆరోగ్యం మరీ దారుణంగా అయిపోయడంతో అంటే కేవలం శ్రీవర్షిణి వల్లనే ఈయన ఆరోగ్యం కూడా ఖరాబ్ అయిందని చెప్పాలి. మొత్తానికి అఘోరి శ్రీవర్షిని టార్గెట్ చేయలేదు, శ్రీవర్షిని అఘోరిని టార్గెట్ చేసింది. దాని దానికి ముందు అఘోరి చాలా మందిని టార్గెట్ చేసి ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే ఈ శ్రీవర్షిని పరిచయం అయిందో శ్రీవర్షిని డబ్బుల కోసమే గాలం వేసి అఘోరిని బలిపశు చేసి ఈరోజు జైలుకి పంపించేసింది. ఇప్పటికీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్లోనే ఉంది. ఇంటికి వెళ్లకుండా మతి స్థిమితం బాగలేదనే ఒక కట్టుకథ క్రియేట్ చేసుకొని రీహాబిలిటేషన్ సెంటర్లో అఘోరి బయటకు వస్తే ఆస్తులు దొబ్బిద్దామని చూస్తున్నారేమో. ఈ పిచ్చి అఘోరి శ్రీవర్షిని మాయలో పడిపోయిండు. అసలు అఘోరీలైతే పడరు, కానీ ఈయన అఘోరి కాదు కాబట్టి అఘోరి ముసుగులో నుంచి బయటపడ్డ ఒక వేషధారణతో తిరుగుతున్నటువంటి ఓ మోసగాడని తేలిపోయింది. పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. పూజల పేరుతో చాలా లక్షల రూపాయలు దండుకున్నాడు. చాలా మంది అమ్మాయిల దగ్గర నుంచి కూడా పైసలు తీసుకున్నాడు. రాధికనే ఒక మహిళ కూడా మొదటి భార్య అని చెప్పి తన దగ్గర కూడా మూడు లక్షల నలభై వేల రూపాయలు తీసుకున్నాడు. ఆ తర్వాత కరీంనగర్లో ఒక అమ్మాయిని మొత్తానికి అఘాయిత్యం చేయడానికి ఆమె ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేయడము, ఆమె కొద్ది రోజుల తర్వాత కరీంనగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడము, మరోసారి అటెంప్ట్ రేప్ కేసు నమోదవడము, ఇట ఇలా రకరకాల కేసులు. ఇటు అంబేద్కర్ గురించి ఇష్టానుసారంగా నోరు జారి మాట్లాడితే అంబేద్కర్ అభిమానులు ఊరుకుంటారా? వాళ్ళు కూడా ఆఖరికి కేసు పెట్టడం జరిగింది. ఆ తర్వాత మోకీలలో ఉన్నటువంటి తెలుగు ప్రొడ్యూసర్ ఒక మహిళ వారి కుటుంబ సమస్యల పరంగా ఇతన్ని కొన్ని చోట్ల కలవడం, గెస్ట్ హౌస్లో కలవడం, లేదంటే ఇంకెక్కడైనా కలవడం, ఇలా guest house farm house farm హౌస్లలో కలవడం, ఇంకా కొన్ని చోట్లలో ఇట్లా అఘోరితో పరిచయం ఏర్పరచుకొని అఘోరి చివరికి నేను చేస్తానంటూ అఘోరి మొత్తానికి పది లక్షల రూపాయలు వాళ్ళకి చెల్లించడంతో, సారీ పది లక్షల రూపాయలు అఘోరికి చెల్లించడంతో అఘోరికి ఆశ పుట్టి మరో ఐదు లక్షలు డిమాండ్ చేయడంతో ఇక్కడ దొరికిపోయాడు. మొత్తానికి ఛేదించి వేటాడి వెంటాడి ఇద్దరిని పట్టుకున్నారు. అఘోరిని తీసుకొచ్చి ఇప్పుడు జైల్లో వేశారు. ప్రస్తుతానికి గత నెల రోజుల నుంచి కూడా వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు. ఆ ప్రేమ వ్యవహారాలు మనం చూసాము. చేతిలో చేసుకొని ఆ ముద్దులు పెట్టుకోవడం, హగ్గులు చేసుకోవడం, గత జన్మలో ప్రేమికులను చెప్పుకోవడం, ఇదంతా మనం చూసాం. బట్ చివరికి ఏమైంది? అఘోరి తీసుకున్న గోతిలో అఘోరి పడ్డాడు. ఇప్పుడు శ్రీవర్షినే నాకు కావాలి, శ్రీవర్షిని తప్ప వేరే ముచ్చట మాట్లాడలేదు. చివరికి శ్రీవర్షిని వస్తేనే అన్నం తింటా అంటే ఈరోజు శ్రీవర్షిని హాస్పిటల్లో గోరుముద్దలు పెట్టిందట. ఆ గోరుముద్దలు తినుకుంటూ ఆయన ఆనందంతో ఈరోజు కొంచెం కుదుటపడింది ఆరోగ్యం అని చెప్పేసి అధికారులు కానీ ఆ డాక్టర్లు కూడా చెప్తున్నటువంటి మాట. సో మొత్తానికైతే శ్రీవర్షిని మరి ఈ డబ్బుల కోసం వచ్చి ఇదంతా చేస్తుందా యాక్టింగ్, లేదంటే ఈ అఘోరి మరి ఈ అమ్మాయిని మర్చిపోలేకపోతుందా ఏంటనేది మాత్రం తెలుస్తలేదు. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇటు రిహాబిలిటేషన్ సెంటర్లో ఈమెకు వైద్యం జరుగుతుంది, ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్లో ఈ అఘోరికి కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అక్కడ నుంచి మళ్ళీ జైలుకి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా ట్రీట్మెంటే జరుగుతుంది. సో ప్రస్తుతానికి వీరి గురించి తెలిసినటువంటి విషయం ఇది. కట్ చేయండి, నెక్స్ట్ ఎమ్మటి స్టార్ట్ చేయండి.